Hello guys, welcome back to my channel Epic Blend Life. ఈరోజు మనం చూడబోయే recipe ఎంతో రుచికరమైన బ్యాచిలర్స్కి the perfect and quick recipe guthi vankaya curry fry. Gutti vankaya curry prepare చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్ని కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మసాలా నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానంటే వన్ టేబుల్ స్పూన్ పసుపు, అందులో salt and one tablespoon garam masala వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వంకాయ ముక్కల్ని నిలువుగా కట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను వంకాయ ముక్కలకు బాగా పట్టే విధంగా మసాలాను పెట్టాలండి. ముందుగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులో three tablespoons of oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక ఐదు ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక నాలుగు పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఆ తరువాత కరివేపాకు, పసుపు, అల్లం వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే మనం ముందుగా మసాలా పెట్టిన వంకాయ ముక్కలను వేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి వంకాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యే వరకు నేను చూపిస్తున్న విధంగా వేపుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు కాస్త ఫ్రై అయ్యాక ఇందులో టూ టేబుల్ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చివరగా కాస్త కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఆహా, చూస్తుంటేనే నోరూరిపోతుందండి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ కర్రీతో తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో టెక్స్ట్ చేయండి.